శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. పరమపూజ్య శ్రీ ఏకనాథ్ మహారాజ్ దివ్య చరిత్ర అధ్యాయం పదహైదు. భాగవత రచన సదాచార వివరములు. ఏకనాథుల వారు తమ దైనందిన కార్యక్రమాలను ముగించుకుని ప్రతిరోజు భాగవతమును రసవత్తరముగా మాతృభాషలోనికి అనువదిస్తూ ఏ రోజుకు ఆ రోజు అందు వర్ణించబడిన ఘట్టములన్నీ ప్రవచనములుగా వినిపిస్తూ ఉన్నారు. ప్రజల మనస్సుల్లో తాము నాటిన భక్తి బీజాలు మొలకెత్తి చక్కగా ఫలించేటందులకై భాగవత కథలనే నీటిని భాగవత కథలనే నీటిని చిలకరిస్తూ ఆ పైరుకు చీడపీడలు కలగకుండా కాపాడే రైతు వలె భాసించినారు. ఒక రోజున వారి కథా విధానం ఇలా సాగింది. ధర్మరాజు రాజసూయ యాగం చేసిన సందర్భంలో దేవర్షి అయిన నారద మహర్షి రాగా ధర్మరాజు స్వాగతించి నమస్కరించి ఉచిత ఆసనాన్ని అలంకరింపజేసి నివృత్తి మార్గం నందు పురోగమించుటకు తగిన కొన్ని సూచనలు తెలపమని వినమ్రుడై కోరాడు. అప్పుడు నారద మహర్షి, ధర్మరాజా, ధర్మ అర్థ కామ మోక్షమనడు నాలుగు పురుషార్థములన్నారు. అనగా పురుషుడు అంటే మానవుడు కష్టపడి సాధించవలసినవని తెలియవలేను. ఇందులో మొదటి మూడును మానవునికి ప్రేయస్సులు, నాలుగవది శ్రేయస్సు. ప్రతి వ్యక్తియు మొదటి మూడు పురుషార్థాలను ఆచరిస్తాడు, ఎందుకంటే అవి ప్రీతి గొల్పేవి, ప్రేయస్సులు కాబట్టి. ఇవి జీవునికి శ్రేయస్సును కలిగించే మోక్షం వైపుకు మనస్సును మనసు యొక్క దృష్టిని పోనీయకుండా చేస్తూ ఉంటాయి. ఈ విషయాన్ని తెలుసుకుని మొదటి పురుషార్థాన్ని అనగా ధర్మమును సరిగ్గా అవగాహన చేసుకోవాలి. ధర్మమును తప్పకుండా అర్థ సముపార్జనము అనగా ధర్మబద్ధమైన అర్థమును సమకూర్చుకునవలెను. ధర్మంతో కూడిన కామ్యములను అనుభవించవలెను. దీనినే సదాచారములు అంటారు. ఈ సదాచారమే క్రమంగా మోక్ష మార్గంలోనికి వ్యక్తిని నడుపును. అనగా మొదటి మొదటిదైన ధర్మము యొక్క ప్రభావం వలన సన్మార్గం అలవడును. అప్పుడే వ్యక్తి సత్ప్రాప్తుడగును. ధర్మరాజా, ఎక్కడ సత్ సత్ సత్ప్రాప్తులు ఉందురో సత్ప్రాప్తులు ఉందురో అక్కడ పవిత్రత ఉండును. ఎక్కడ సత్ప్రాప్తులు ఉందురో అక్కడ పవిత్రత ఉండును. ధర్మము మొదలుగుగా గల సకల శ్రేయస్సులు లభించు స్థానములను చెప్పెదను వినుము అని చెప్పనారంభించెను. ఏకనాథుల వారు నారదుడు చెప్పిన విశేష జ్ఞానమును ఇట్లు వర్ణిస్తున్నారు. ఈ సమస్త చరాచర జగత్తు ఎవరి యందు ఉన్నదో అట్టి భగవానుని మూర్తి నెలకొని ఉన్న ప్రదేశము తపస్సు, విద్య, దయాది గుణ సంపద కలిగిన బ్రహ్మ నిష్ఠులు నివసించు ప్రదేశము, భగవంతుని పూజించు స్థలము, పురాణ ప్రసిద్ధములైన గంగాది పుణ్యనదులు ప్రవహించు ప్రదేశములు, పరమశ్రేయోదాయకములు, పుష్కరాది సరోవరములు, సిద్ధపురుషులచే సేవింపబడు క్షేత్రములైన గయా, కురుక్షేత్రము, ప్రయాగ, పులహాశ్రమము, శాలగ్రామ క్షేత్రము, నైమిషారణ్యము, పాల్గుణ క్షేత్రము, సేతుబంధం, రామేశ్వరం, ప్రభాసతీర్థం, ద్వారక, కాశీ, మథుర, పంపా సరోవరం, బిందు సరోవరం, బద్రికాశ్రమం, అలకనంద, సీతారాముల ఆశ్రమం, అయోధ్య, చిత్రకూటం, మహేంద్ర పర్వతం, మలయ పర్వతం, శ్రీశైలం, కేదారం, వెంకటాద్రి, సింహాద్రి, తోతాద్రి, భద్రాద్రి, అహోబిళం, భీమశంకరం, గోకర్ణం, మహాబలేశ్వరం వంటి ఆర్చామూర్తులు గల ప్రదేశములన్నీ పవిత్ర పుణ్యస్థలాలే. శ్రేయో మార్గములైన వాడు ఈ తీర్థాటనము చేయవలసిందే. అటువంటి పుణ్యభూమిపై ఏ సత్కార్యాలు ఆచరించినా కోట్రెట్లు ఫలితం కలుగును. ఆయా క్షేత్రములందు ఎక్కువ మంది అన్నదానాలకు సత్రములు కట్టించి నిర్వహిస్తున్నారు. పాత్రతను నిర్ణయించినప్పుడు మహాత్ములైన వారు కేవలం భగవంతుడే సత్ప్రాప్తుడని తెలిపినారు. నీవు కూడా సాక్షాత్ భగవంతుని అవతారమైన శ్రీకృష్ణ పరమాత్మకే అగ్రతాంబూలాన్ని ఇచ్చినావు కదా. అసంఖ్యాకమైన జీవరాశులతో నిండి ఉన్న ఈ బ్రహ్మాండమునకు ఆయనయే నాయకుడు. అందువల్ల అందరూ భగవంతుని శ్రద్ధాభక్తియుక్తులై ఆదా ఆరాధిస్తున్నారు. మానవులందు సత్పురుషుణ్ణి బ్రహ్మనిష్ఠుడైన వారిని గొప్ప సత్ప్రాప్తుడని చెప్పబడి ఉన్నది. బ్రహ్మనిష్ఠుడు తపస్సు, విద్య, జ్ఞానము, సంతుష్టి కలిగి ఉండును. భగవంతుని కళ్యాణ గుణములు అన్నీ సత్ సత్ప్రాప్తుడైన వానియందు మూర్తి భవించును. సత్పురుషులు ఏ ప్రాణికిన్ని మనస వాచ కర్మణః కష్టం కలిగించరు. జ్ఞానులై సకల విషయములను ఆత్మ సం సంయమాగ్నిలో ఆహుతి చేయుదురు. వారు ప్రత్యేకంగా పూజాది కర్మలు చేయ చేయవని లేదు. ఆత్మ ఎందే రమించుచు నిష్క్రియులై కూడా సంతుష్టిని పొంది ఉందురు. మంచి భోజనం చేసినప్పుడు ఆకలి ఉండదు. దాహము నీరు త్రాగగానే మాయమగును. బ్రహ్మ బ్రహ్మస్థితిని పొందిన వానికి ఇక ఎట్టి వాసనయు ఉండదు. వాసన క్షయమే మోక్షము. సంకల్పములను వదులుట వలన కామమును, కోరికలను వదులుట ద్వారా క్రోధమును, అర్థమును అనర్థముగా భావించుట ద్వారా లోభమును, తత్వ విచారణ ద్వారా భయమును జయింపవలెను. ఆధ్యాత్మిక విచారణ ద్వారా శోకమును, మోహమును నివారించుకునవచ్చును. మహాత్ముల సాంగత్యము ద్వారా దంభము, మౌనము ద్వారా యోగ సాధనలోని విఘ్నాలను, దయ ద్వారా ఆదిభౌతిక దుఃఖమును, సమాధి ద్వారా ఆదిదైనిక దుఃఖమును, యోగ బలము ద్వారా ఆధ్యాత్మిక దుఃఖమును అతిక్రమించవచ్చును. సత్వగుణాతిశయం చేత అంటే సాత్వికత, రజో తమో గుణములను ఉపరతి చేత సత్వగుణమును జయించవలెను. ఇంతెందుకు, గురుభక్తి ద్వారా సమస్త దోషములను అధిగమించవలెను. హృదయం నందు జ్ఞానజ్యోతిని ప్రదీపింపచేయు గురుదేవుడు సాక్షాత్ పరమాత్మయే. అట్లు కాక ఎవడు సద్గురువును మనుష్యుడని తలంచునో వాని శాస్త్ర పాండిత్యమంతను గంగానదిలో గజస్నానము వలె వ్యర్థము. గొప్ప యోగీశ్వరులు ఎవరి పాదపద్మములను హృదయమునందు ప్రతిష్ఠించి ధ్యానించుచున్నారో ఆ భగవానుడే స్వయం గురురూపమును ఉన్నాడని భావించినచో వాని భ్రమలన్నీ తొలగిపోవును. ప్రతి మానవుడును సాధించవలసింది ఇదియేనని ధర్మరాజునకు నారద మహర్షి బోధించెను. శ్రోతలారా, ధర్మరాజు ధర్మమునకు ప్రతీక. ఇది అందరు ఎరిగిన సత్యము. అతడు పన్నెండు సంవత్సరాలు వనవాసం చేయుచున్న చేయునప్పుడెందరో మునులు తపోధనులైన వారిని దర్శించెను. మహాత్ములెవ్వరూ తారసపడినను వారికి వందమన వందనమాచరించి జ్ఞానబోధ చేయమని కోరుటయన్నది సజ్జనుల లక్షణం. ఆ ప్రకారంగా ఎంతోమంది మహాత్ముల వద్ద ఆయన జ్ఞానమును ధర్మమును అడిగి తెలుసుకున్నాడు. అయినా తనను ఆశీర్వదించి వచ్చిన నారద మహర్షిని అట్లే ప్రశ్నించి బోధను పొందినాడు. ఎన్నిసార్లు విన్నను తత్వబోధ తనివి తీరదు. ఆసక్తి గల వారికి అధికారి యొక్క అర్హతలను బట్టియే గురువులు తమకు మోతా మోతాదులో తత్వబోధలు చేయుదురు. అనధికారులకు ఎంత చెప్పినా చెవికెక్కదు. అయితే వినగా వినగా కొంత కొంత నడవడిని మార్చుకునే అవకాశం మానవునికి కలదు. అందువల్ల తప్పకుండా నిత్యము భగవంతుని కథలను వినాలి. వినిన దాన్ని మననం చేయాలి. దాన్ని మనసునందు నిక్షిప్తం చేయాలి. అట్లు చేసినచో క్రమంగా బుద్ధి వికాసాన్ని పొందుతుంది. అందులకే నవవిధ భక్తుల్లో మొట్టమొదటిది శ్రవణమని నిర్ధారించబడింది అని తెలిపి ఏకనాథుల వారు శ్రీకృష్ణ పరమాత్మకు హారతినిచ్చి అందరికీ ప్రసాదాన్ని పంచారు. వడ్డర దంపతుల పట్ల జాలి. ఒకనాటి రాత్రి పూర్తిగా ఆయన తన వ్రాత పని ముగించుకుని అల్పాహారం తీసుకుని పడక వద్దకు వచ్చారు. అక్కడ చూడగా ఒక దంపతులు కూలి పని వారి వలె ఉన్నారు. నాథ్ మహారాజు వారి పడక పైననే పడుకుని గాఢంగా నిద్రపోతూ ఉన్నారు. వారిని చూచి బుద్ధవ్ పరుగున వచ్చి వారిని లేపబోయాడు. నాథ్ మహారాజ్ అతన్ని వారించి, తప్పు, అట్లు నిద్రాభంగం చెయ్యరాదు, నేనే వేరొక చోట పోయి పడుకోగలను అని చెప్పి వారిపైన ఒక దుప్పటిని కప్పి తాను పోయి పూజాగదిలోనే విశ్రాంతి తీసుకున్నారు. తిరిగి వేకువగానే లేచి నిత్య కార్యక్రమాలకు ఉపక్రమిస్తుండగా వారి పడకపైన నిద్రించిన నిమ్న కులస్తులైన దంపతులు మెలకువ ఎరిగి నలుదిక్కులా చూచారు. ఏకనాథుల వారి పాదాలు పట్టుకుని, అయ్యా మహానుభావ, క్షమించండి, మీరు భగవంతుని గురించి చెప్పుచుండగా మాకు నిద్ర మంచుకొని వచ్చింది. అవివేకంగా ఇక్కడ నిద్రించాము, చాలా తప్పు జరిగిపోయింది, దయచూపండి, కరుణించండి. ఉదయం నుంచి కూలి పని చేసినందువలన అలసట వల్ల ఒళ్ళు మర్చి నిద్రించాము. మా గుడిసెలలో అయితే మధ్యరాత్రి చలికి మెలకువ కలిగేది. ఇక్కడ వెచ్చగా ఉన్నది. మాకు ఎవరో దుప్పటి కూడా కప్పినారు. ఈ పక్కబట్టలు మొత్తం మేము మంచిగా ఉతికి ఆరబెట్టి తమకు తెచ్చిస్తాము, మమ్మ మన్నించండి అంటూ పాదాలు పట్టుకుని ప్రార్థించారు. ఏక్నాథ్ మహారాజు వారిని దీవించి, నాయన, నిద్ర అనేది అందరూ మానవులకు సమానమే, అవసరమే. శరీరాలు అలసిపోయేలాగున పనిచేసి ఉన్నారు. శరీర ధర్మం ప్రకారం అలసట తీర్చుకునేందుకు నిద్రించవలసిందే. ఇందులో ఏమీ తప్పేమీ లేదు. ఎవరిని ఎవరు క్షమించాలి? అందరిలోనూ ఆ పరమ పరమపురుషుడైన పరమాత్మయే ఉన్నాడు. ఆ పక్కబట్టలు దుప్పటి అన్నీ మీ ఇంటికి తీసుకెళ్లి వాడుకోండి. మీరు చలికి వణుకుచుంటే మేము వెచ్చగా పడుకోవటం తప్పే కదా. శ్రీకృష్ణ పరమాత్మకు ఇది సంతోషమైనది అని వారికి ధరించేందుకు వస్త్రాలను పక్కబట్టలను సంతోషంగా ఇచ్చి దీవించి పంపివేశారు. గిరిజాబాయి, ఉద్ధవులు కూడా శ్రీ ఏక్నాథ్ వారి ఉదార స్వభావానికి ముగ్ధురా ముగ్ధులై నారే కాని ఏమాత్రం వ్యతిరేకత చూపలేదు. నాథ్ మహారాజు వారింట్లో జరిగిన ఈ సంఘటన గురించి తిరిగి ఊరిలోని బ్రాహ్మణులందరూ చర్చ ప్రారంభించారు. ఏకనాథుడు చేసే పని ఒక్కటి కూడా మంచి పని కాదు. ఎంత సరిపెట్టుకుందామన్నా అతడు ఈ నిమ్న జాతుల వారితోనే స్నేహం చేస్తూ వారినేదో ఉద్ధరిస్తున్నట్లు ప్రకటించుకున్నాడు. ఇతన్ని ఎట్లయినా మన బ్రాహ్మణులను బ్రాహ్మణుల ఆచార వ్యవహారాలను గౌరవించే విధంగా ఏదైనా పథకం తయారు చేయాలని నిశ్చయించుకున్నారు.
శ్రీ ఏక్నాథ్ మహారాజు వారి దయాళత్వము, సర్వజీవ సమానత్వము, భక్తితో కూడిన ప్రేమత్వము వారి కార్యాచరణలో చూపుటను ఆ పట్టణవాసులైన బ్రాహ్మణులు సహించలేకున్నారు. ఇటువంటి ఘట్టములు పరమభక్తులైన వారందరి చరిత్రల యందు సహజంగానే కనిపిస్తుంటాయి. సన్మార్గములైన పెద్దలు కొందరు మాత్రమే పరాభక్తిని హర్షించగలరు. నిత్య నియమంగా ఎన్నో వ్రతాలు పూజలు చేసేవారు, సంధ్యావందనములు నిష్టగా ఆచరించేవారు వారి చుట్టూ వారే గిరిగీసుకుంటుంటారు. ఆ గిరిని దాటి బయటికి రావాలంటే చాలా కష్టం. వారి పద్ధతియే సరైన ఆచారమని వారి వారి అభిప్రాయాలుగా గోచరిస్తుంది. వారు కూడా ఎన్నో భగవద్గీతలను, భాగవత ధర్మ మార్గములను పఠనం చేస్తూ ఉంటారు. కానీ వారు తెలుసుకున్న భాగవత ధర్మాలను ఆచరణలో పెట్టుకున్నటకు సాహసించలేరు. ఆ విధంగా సాహసించిన వారిని అనేక విధాలుగా పరిహసి పరిహరిస్తూ పరిహసిస్తూ, నిరసిస్తూ, వేధిస్తూ, హింసిస్తూ, వినోదిస్తూ ఉంటారు. పరోపకారాయ పుణ్యాయ పాపాయ పరపీడనం ఈ సూక్తికి ఈ సూక్తి వారికి తెలియనిది కాదు. దేహాన్ని వదిలి జీవుడు వెళ్ళేటప్పుడు వెంట వచ్చేవి పాపపుణ్యాలు మాత్రమే. ఇవి కూడా అందరికీ తెలిసిన విషయమే. పరమాత్మని భజించి మాత్రమే ప్రసన్న చేసుకోవాలన్న విషయం కూడా తెలుసు. మరి ఎక్కడ పొరపాటు పడుతున్నారో ఎవరికి వారే విచారించి సమాధానాన్ని పొందాలి. ఎవరికి వారు మనం చేసేదే ఘనకార్యమని భావిస్తుంటారు. కానీ అది సరియైనది కాదు. అంతేకాదు, గీతాచార్యుడు భగవద్గీతలో తనను ఎలా పూజించాలో ఆరాధించాలో తెలిపే సందర్భాల్లో భక్తుడంటే ఎటువంటి వాడే వాడో తెలుపుచు ఎటువంటి భక్తుడు తనకు ప్రియుడో విశదీకరించాడు. ఒకరోజు ఇదే విషయాన్ని శ్రీ ఏక్నాథ్ మహారాజ్ వారు సత్సంగంలో వివరిస్తూ ఉన్నారు. అచ్చట చేరిన వారంతా శ్రద్ధగా వింటున్నారు. ఆనాటి సత్సంగం శ్రీమద్ భగవద్గీతలో భగవాన్ని బోధ భక్తి యోగం నందలి విషయమును ఇట్లు ప్రవచించెను. భక్తులారా, శ్రీకృష్ణ పరమాత్మ అర్జునకు విశ్వరూపం చూపించినప్పుడు ది దివ్య చక్షువులను ప్రసాదించారు. అట్టు ప్రసాదించినను ఆ రూపాన్ని చూచి అర్జునుడంతటి ధైర్యశాలియే భయవిహ్వలుడైనాడు. ఓ పరమదయాళ, హే వాసుదేవా, నాకు నీ ప్రసన్న రూపమును చూచి శాంతిని ప్రసాదించమని పరిపరి విధాలా ప్రార్థించాడు. అప్పుడు తొలుత నారాయణుడుగా చతుర్భుజ రూపాన్ని, తర్వాత ద్విభుజ రూపమును అనగా శ్రీకృష్ణ రూపమును దర్శింపజేసి పిదప ఇట్లు తెలిపాను. అర్జున, నీవింతకు ముందు దర్శించిన విశ్వరూపము వేదాధ్యయనం చేతగాని, తీవ్రమైన తపస్సు చేసి గాని, దానము పూజాది వ్రతముల చేయగాని దర్శింప సాధ్యం కాదు. కేవలం అనన్య భక్తి చేత మాత్రమే నీకు దర్శింప శక్యమైనది. ఇంత వరకెవ్వరునూ ఈ విశ్వరూపాన్ని దర్శించి ఉండలేదు. కోరికలను విడిచి తగులము తగులములేక నా యొక్క సేవగా సకల కర్మలను ఆచరించుచు నిష్కామ కర్మయోగి నన్నే తన జీవిత పరమావధిగా భావించును. అంతేకాక అటువంటి భక్తియుక్తుడు సర్వజీవుల ఎడల మిత్రత్వమును కలిగిన వాడై ఉండవలేను. నా సృష్టిలో సకల జీవుల పట్లను వైరమన్నది లేకుండవలేను. అటువంటి భక్తి పూర్ణుడే నాకు ఇష్టుడని బోధించెను. అంతకు పూర్వం బోధించిన గీతార్థం అంతటిని సింహావలోకనం చేసుకొని అర్జునుడు యోగ సాధన చేత యోగులు ఆత్మదర్శనం చేయగలరన్న మాట యథార్థమే కదా. అట్లు వారు పరమాత్మను దర్శించగలరు కదా. ఇప్పుడు నీవు భక్తి పూర్ణుడికి మాత్రమే యోగ్యత కలదనుచున్నావేమి? ఈ విషయమును వివరంగా తెల్పమని వేడగా శ్రీ భగవానుడు ఇట్లు చెప్పసాగాను. అర్జున, యోగపూర్ణులైన వారు ఉపాసించున్నది ఇంద్రియాతీతమును సర్వవ్యాపకమును స్థిర స్థిరమైనదియు అచలమైనదియు అయిన నా పరతత్వమును ఇంద్రియ నిగ్రహం చేత పొందుచున్నారు. అందుచేత సర్వభూత హితమును భావించి సర్వభూతాంతరాత్మంగా నన్ను తెలియచూస్తున్నారు. అవ్యక్తమై నిరాకారమై సర్వవ్యాపకమైన నా తత్వమును భావించుట ఉపాసించుట అన్నది అత్యంత కష్టతరమైన మార్గము. ఇది కోటికొక్కరికే సాధ్యమగును. సర్వులకు భక్తి మార్గము సగుణా సగుణారాధన మాత్రమే హితకరమని నా అభిప్రాయమని బోధించారు. భక్తులారా, మనమందరం శ్రీకృష్ణ పరమాత్మ సూచించిన భక్తి మార్గాన్ని అనుసరిస్తూ ఆయన కృపకు పాత్రులయ్యేందుకు ప్రయత్నించుదాము. ఇంకను భగవానుడు భక్తినే యోగముగా బోధించును ఈ విధంగా తెలిపి ఉన్నారు. నా యందు నమ్మకాన్ని ఉంచి ఎవడు తాను చేయ సమస్త కర్మలను వాని ఫలములను నా యందు సమర్పణ చేయునో అతని సర్వభారములను నేను వహించి దాని దాటగల దాట నలవిగాని జనన మరణ సంసార సాగరం నుంచి ఉద్ధరించెదను. ఏ మానవుడు తన మనోబుద్ధులను నా యందు నిలుపునో తన అతని యందే నేనే నుండి ఉందును. ఒకవేళ అట్లు సర్వసమర్పణము కుదరకపోయినా పోయినను ప్రయత్నించి సఫల సఫలత పొందగలడు. భక్తిని అభ్యసించటంలో శక్తి చాలకున్నచో సర్వకర్మలను నా కొరకనే భావన చేత కూడా భక్తిని పొందగలడు. అదియూ చేతగాని వాడు సర్వకర్మలు చేయుచు ఈశ్వరార్పణ చేసినా చాలునని బోధించాడు. ఇది త్యాగమని తెలిపినారు. భగవానుడెంత దయామయుడో చూడండి. మన శక్తికి మించినదేది ఆయనకు సమర్పించలేము. అంతేకాక ముఖ్యంగా ద్వేషమును విడిచి సర్వజీవుల పట్ల సమత్వము ప్రేమ కలిగి వర్తించేవాడే నాకు ఇష్టమైన వాడని భగవ ఇష్టమైన భక్తుడని చెప్పినారు. భగవంతుని పైన మన ఇష్టాన్ని చూపే భక్తి కన్నా భగవానునికి ఇష్టడిగా మారేటందుకని ఆయన ఇష్టాలను తెలుసుకునే ప్రయత్నం చేయాలి. కృష్ణ పరమాత్మ తన ఇష్టాలను ఈ విధంగా తెలుపుచున్నారు, వినండి. ఎవనిని చూచి ఇతరులు భయపడరో, కలత చెందరో, దుఃఖపడరో, ఇతరులను చూచి ఎవడు భయపడక సముచితుడై సుఖదుఖములను వేదములను భరించునో అతడే నా భక్తుడు. అతని యందు నేను ప్రీతి కలిగి ఉండెదను. విషయాల యందు ఆపేక్ష లేనివాడు, పవిత్రమైన శీలము మనోభావనలు కలిగి బాధల యందు చలింపక సమర్థుడైన వాడు నాకు ఇష్టడని చెప్పెను. ఇంకనూ సంతోషం కలిగినప్పుడు పొంగుట, సంతాపం కలిగినప్పుడు కృంగుట లేక తనకు కలిగిన శుభాశుభ పరిణామములకు ఇతరులు ఎవరని ఎవ్వరని కారణమని భావింపక సర్వము భగవత్ప్రసాదమని భావించువాడు పరమభక్తుడు. అతడే నాకు పరమప్రియుడని చెప్పెను. మరియు శత్రువులందును మిత్రులయందును భేదము వహింపక నిందాస్తుతులయందును మానవమానములయందు చలింపకుండుట వా వాడే నాకు ఇష్టుడు అన్నాడు. ఈ విధంగా పరమాత్మ సద్గురు స్వరూపంలో చేసిన బోధనను మనం మనవరాదు. ఇటువంటి భక్తి యోగమనే యోగమునే మనం అవలంబించి ఆ భగవంతునికి ఇష్టుల జాబితాలలో చేరుటయ్యే మన కర్తవ్యంగా ఆచరణలో చూపవలెను. భక్తులారా, ఎవరెన్ని అన్నను మన చెవులతో విన్నను ఉద్వేగం పొందవద్దు. శాంత స్వభావులై, ద్వేషరహితులై, ప్రేమ భక్తియుక్తులై మెలుగుచు భగవంతునికి ప్రీతిపాత్రులయ్యేందుకు ప్రయత్నించదము కాక అని ఏకనాథుల వారు శ్రీకృష్ణ పరమాత్మకు హారతినిచ్చి జయ జయనాదములు చేసినారు. అందరూ ఆనందభరిత హృదయాలతో తీర్థప్రసాదాలు స్వీకరించి ఏకనాథుల వారి వద్ద సెలవు తీసుకుని తమ తమ ఇళ్లకు పోయినారు. శ్రీకృష్ణుడు సేవక రూపంలో వచ్చుట. అందరికీ వీడ్కోలు పలికి ఏకనాథుల్లోనికి వస్తూ ఉండగా ఒక యువకుడు తటాలున వచ్చి వారి పాదాలను సృజించాడు. అతను లేవనెత్తి హృదయానికి హత్తుకుని, నాయనా, నీవెవరి వాడవు? ఏ కారణం చేత ఇట్లు కన్నీరు పెడుతున్నావు? నీకొచ్చిన కష్టమేమిటి? నీదే ఊరు? ఎవరేమైనా అన్నారా? నిన్ను ఇబ్బంది పెట్టారా? చెప్పు. సకల జీవస్వరూపుడైన ఆ జగన్నాథుడు పాండురంగుని అండ మనకుండగా మనం మనల్ని ఎవ్వరేమీ అని అన్నను చింతపడనక్కర్లేదు అని అతనిపై ప్రశ్నల వర్షం కురిపిస్తూ లాలిస్తూ భరోసా ఇస్తూ ఉంటే ఆ యువకుడు ఆనంద బాష్పాలు తుడుచుకుంటూ, నేను అనాథను, నాకెవ్వరూ లేరు, ఎక్కడైనా పని చేసుకుంటూ పొట్ట పోసుకోవాలని అనుకున్నాను. తమ వద్ద ఏమైనా పని ఇప్పించండి, అంతే నాకు కావాల్సింది. నాకొక్క ఊరంటూ లేదు. నా పేరు శ్రీఖండియా, ఇంతకు మించి నాకేమీ తెలియదు అన్నాడు. అరే శ్రీఖండియా, నీ పేరులోనే సిరి ఉన్నదిగా, నీకేం తక్కువ? నీవు ఎన్నాళ్ళైనా ఇక్కడే ఉండు, నాకేం అభ్యంతరం లేదు. నిత్యం హరికథలు విను, నీకు దుఃఖం కష్టం ఏమీ ఉండవు అన్నారు ఏకనాథులు. ఆ యువకుడు, స్వామి, నేను సోమరిగా ఉండను, నిరంతరం ఏదో ఒక పని చేస్తూ ఉండాలి, నన్ను పనిలో పెట్టుకోండి, వేతనం అక్కర్లేదు అట్టు అంటుంటే అతని నల్లని రూపు, దృఢమైన శరీరము, పైకి ఎగకట్టిన పంచె, తలకు పాగా, కుదిమట్టంగా ఉండే ఎత్తు, మిలమిలా మెరిసే కళ్ళు, చాలా ఆకర్షణీయంగా ఉన్నాడు. అతని ముఖంలోకి చూస్తూనే కొద్ది చూ ముఖంలోకి చూసే కొద్దీ ఇంకా ఇంకా చూడాలనిపిస్తూ ఉంది. అలా చూస్తూ ఉండిపోయిన ఏకనాథ స్వామి వారితో, శ్రీఖండియా స్వామి, కాదనకండి, దయతో ఏదైనా పని ఇప్పించండి అని దీనంగా వేడుకున్నాడు. సరేనని ఏకనాథులు తమ భార్య గిరిజాబాయిని పిలిచి అతనికి కడుపు నిండా ఆహారాన్ని పెట్టు, నీకేమైనా పనులు కావిస్ కావాల్సి కావాల్సి వస్తే చేయించుకో అని అప్పగించారు. గిరిజాబాయి ముందు భోజనం చేయమని, తర్వాత ఏం పనులు చేయగలవని ప్రశ్నించింది. మీరేం చేయమన్నా చేస్తాను, మీరు చేసే పనులన్నీ చేస్తానమ్మగారు, మీరు విశ్రాంతి తీసుకోండి, ఫలానా చేయమని పురమాయించండి చాలు అంటూ అక్కడ సామాగ్రి మొత్తం చక్కగా సర్దిపెట్టాడు. తర్వాత రాత్రికి ఏకనాథుల వారికి ఉద్ధవుడు ఒక ప పక్క పరుస్తుంటే చూచి ఆ మరుసటి రోజు నుంచి తాను ఆ సేవ చేస్తానని ముందుకొచ్చాడు. ఉదయాన్నే గోదావరి స్నానానికి పోయి వస్తూ రెండు బిందెల నిండా మంచి నీరు తీసుకొచ్చాడు. కూరలు త తరిగి పెట్టేశాడు. పూజకు పూలు తీసుకొచ్చి మాలలు కట్టి పెట్టే పెట్టాడు. వంట కట్టెలు సిద్ధం చేసి, అమ్మ వంట నేను చెయ్యనా, రోజు మీరే కష్టపడుతున్నారుగా, ఈరోజు నాకు భాగ్యం కలిగించండి అంటూనే చపాతీలు వత్తటం, పొయ్యి మీద కాల్చటం అన్ని క్షణాల మీద చేసేస్తున్నాడు.
ఆశ్చర్యంగా చూస్తుండగానే వింతగా అన్ని పదార్థాలు తయారైనాయి. గిరిజాబాయి కూడా తన అదృష్టంగా భావించి తాను కూడా ఆ రోజు భర్తతో పాటు పూజాగదిలో కూర్చుని శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహం తనకి నాళ్ళు కలిగిందని సంతోషించింది. తర్వాత ప్రవచనం కూడా వింది. మధ్యాహ్న హారతి సమయానికి చూడగా ఆ రోజు అసంఖ్యాకంగా భక్తులు అనేక జాతుల వారు వచ్చి ఉన్నారు. ఇదేం వింత, అనుకోకుండా ఇంతమంది భక్తులు వచ్చి ఉన్నారు. తాము తయారు చేసిన పదార్థాలు సరిపోతాయో లేవోనని శంకించి లోనికి వెళ్ళి ఉద్ధవునితోనూ శ్రీఖండియాతోనూ సంప్రదించగా, ఏమీ భయపడనక్కర్లేదమ్మా, జగన్నాథుని బిడ్డలకు ఆయనే ఆహారం పెట్టుకుంటాడు అని అందరినీ కూర్చుండింపజేసి వడ్డన ప్రారంభించారు. రామకృష్ణ హరి జయ జయ, పాండురంగ హరి జయ జయ అంటూ నామం పలికిస్తూ అందరికీ ప్రసాదం తినిపించారు. అందరి భోజనాలు అయిపోయినాయి. వారికి వీడుకోలు పలికి ఏకనాథుల వారు లోనికి రాగా వండిన పదార్థాలు వడ్డించిన పదార్థాలకు ఎక్కడా పొంతన లేదు. ఈరోజు నిజంగా ఆ పాండురంగుని అనుగ్రహ వర్షం కురిసింది అని గిరిజాబాయి, ఉద్ధవుడు, శ్రీఖండ్య చెప్పుచుంటే ఏకనాథుల వారు కళ్ళు ఆనంద బాష్పాలు వర్షిస్తుండట చూచిన అందరి పరిస్థితి అదే అయిపోయింది. శ్రీఖండ్య సేవలతో మురిపించుట. శ్రీఖండ్య ఉద్ధవుల సహాయంతో గిరిజాబాయికి ఏమాత్రం ఇంటి పని వంట పనుల ఎందు కష్టం లేదు సరికదా, శ్రీరంగని నామస్మరణంతో సకలమైన కార్యాలు ఎలాగో ముందు ముందుగానే పూర్తయిపోతున్నాయి. ఆమెకు కావలసినంత విశ్రాంతి లభిస్తుంది. అటు చూస్తూ తిరిగి ఇటు చూసేసరికి శ్రీఖండి ఆ క్షణాల మీద కూరగాయలు తరిగేస్తున్నాడు. ఇతడు మని పని మనిషేనా లేక యంత్రమా అనిపించేలాగున పిండి విసరాలని అనుకుంటుండగానే నేను విసిరి పిండి ఇదిగో ఉన్నదిగా అంటూ చూపిస్తాడు. నేను విసిరిన పిండి ఇదిగో ఉన్నదిగా అని చూపిస్తాడు. కావడితో రెండు మూడు సార్లు నదీ జలం తెస్తాడు. సరిపోతున్నవి. పూల మొక్కలు అతని స్పర్శకు పులకిస్తూ ఉన్నట్లుగా అపారంగా పు పుష్పిస్తున్నాయి. తెల్లవారాక ముందే బుట్టెడు పూలు తీసుకుని తెచ్చి సిద్ధంగా ఉంచుతాడు. నిరంతరం ఏదో ఒక పని చేస్తూనే ఉంటాడు. పూల మొక్కల మధ్యన తిరుగాడుచూ ఎండ ఎండుటాకులు పండుటాకులు తీసివేస్తూ ఉంటాడు. పూల తోట ఎప్పుడూ పచ్చదనాన్ని సంతరించుకుని నూతన శోభలతో మొగ్గులు తొడిగి ఆనందాన్ని పంచుతోంది. వంటశాలలో పాత్రల్ని తళతళ మెరి మెరిసిపోతూ కనిపిస్తున్నాయి. ఎప్పుడు లేచి అలుకుతాడో గోమయంతో దేవుని గది కళకళలాడుతూ ఉంటుంది. గోవులపై అతడు చూపే ప్రేమ విశేషంగా కనిపిస్తుంది. అమ్మగారు, మన నల్లావు ఎన్నిసేర్లు పాలిచ్చిందో చూడండి అంటూ దిట్టంగా రంగడికి నివేదనకు పాయసం చేద్దామా అంటాడు. నిజంగానే ఆ పిల్లవాడి స్పర్శలో ఏదో గొప్పతనం ఉంది అని గిరిజాబాయి అప్పుడప్పుడు ఆలోచనలో పడేది. ఇతడు వచ్చినప్పటి నుంచి ఏదో తెలియని చెప్పలేని ఉత్సాహం అందరికీ కలుగుతూ ఉన్నదని ఆశ్చర్యంగా ఆ నల్ల పిల్లవాడి వంక తదేకంగా చూస్తూ ఉండేది. అలా చూస్తుండాలనిపించేది. శ్రీనాథ్ మహారాజ్ వారు ఒకనాటి సాయంత్రం సత్సంగం ప్రారంభించారు. శ్రోతల చెవులకు అప్పగించి వింటున్నారు. అందులో ఒక వ్యక్తి అడిగిన ప్రశ్నకు సమాధానంగా ఇలా చెప్పారు. పాపం ఏదైనా దానికి ప్రాయశ్చిత్తములు ఉన్నవి. ఒక్కొక్క రకమైన పాపానికి ఒక్కొక్క ప్రాయశ్చిత్తం చెప్పబడింది. ఏ పాపమైనా ఇంతటి ఘోర పాపమైనా పశ్చాత్తాపాన్ని చెంది, అనగా తాను ఘోర పాపం చేస్తున్నానని తెలుసుకుని జరిగిన దానికి చింతించి ఇకపైన ఏ పాపము చెయ్యరాదని మనస వాచ కర్మణ అనగా త్రికరణ శుద్ధిగా నిర్ణయం తీసుకుని భగవంతుని శరణు కోరేవాడు పరిశుద్ధుడవుతాడు. ఆ క్షణం నుంచి వాడు భగవన్నామస్మరణ చేసుకుంటూ ఉంటే ఆ శ్రీహరి అటువంటి వాడిని సదా రక్షించటానికి సిద్ధంగా ఉంటాడని భాగవతం చెప్పుచున్నదని చెప్పగా ఒక శ్రోత ఇట్లా అడిగినాడు. రామకృష్ణ హరి జయ జై, పాండురంగ హరి జయ జై.